రెండురోజుల పర్యటన కోసం సౌదీ అరేబియా వెళ్లిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సౌదీ రాజధాని జెడ్డాలో అపూర్వ స్వాగతం లభించింది. మునుపెన్నడూ లేని విధంగా మోదీ ప్రయాణిస్తున్న విమానం సౌదీ అరేబియా గగనతలంలోకి ప్రవేశించగానే రాయల్ సౌదీ ఎయిర్ ఫోర్స్కు చెందిన F-15 విమానాలు ఆకాశంలోనే మోదీకి స్వాగతం పలికాయి. మోదీ ప్రయాణిస్తున్న విమానాన్ని అనుసరిస్తూ స్వాగతించాయి. ఈ అపూర్వ ఘట్టానికి సంబంధించిన వీడియోను భారత విదేశాంగ శాఖ ఎక్స్ వేదికగా పంచుకుంది. ఇరు దేశాల మధ్య రక్షణ సహకారాన్ని మరింత బలోపేతం చేసుకునే దిశగా అడుగుపడతాయనే విషయాన్ని ఈ ఆత్మీయ స్వాగతం చాటి చెప్పిందని విదేశాంగ శాఖ పేర్కొంది. జెడ్డా విమానాశ్రయంలో అడుగుపెట్టిన మోదీకి సౌదీ ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలికారు. సౌదీ అరేబియా సంప్రదాయాలతో పాటు భారతీయ సంప్రదాయాలతో మోదీని ఆహ్వానించారు. మోదీ రాక కోసం విమానాశ్రయానికి పెద్ద మొత్తంలో చేరుకున్న ప్రవాస భారతీయులు త్రివర్ణ పతాకాలను రెపరెపలాడిస్తూ మోదీకి స్వాగతం పలికారు. దీంతో మోదీ సైతం వారందరికీ అభివాదం చేస్తూ ముందుకు సాగారు.